భద్రాద్రి జిల్లా టేకులపల్లి మండలంలో మద్రాస్ తండా అనే నూతన పంచాయతీ. అదో మారుమూల పల్లె. అభివృద్ధికి దూరంగా, కష్టాలకు దగ్గరగా బ్రతికిన వారు అక్కడి ప్రజలు. తాగునీటి ఇబ్బందులు, గతుకుల రహదారి, అపరిశుభ్ర పరిసరాలు, ఇది అక్కడి పరిస్థితి. అయితే ఇదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు ఆ పల్లె అభివృద్ధిలో ఆదర్శంగా మారింది. ఆ గ్రామానికి ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎంపికైన రాజేందర్ నాయక్ గ్రామాభివృద్ధికి కంకణం కట్టుకుని ప్రణాళిక రూపొందించారు. మాజీ ఎమ్మెల్యే హరిప్రియ, మాజీ ఎంపీ కవిత ఆశీస్సులతో నిధులకు కొరత లేకపోవడంతో గ్రామంలో సీసీ రోడ్లు, బోరింగ్లకు మోటార్ పంపు సెట్లు, సుందరమైన పల్లె ప్రకృతి వనం, ప్రతి వీధికి కరెంటు సౌకర్యాలతో పాటు సొంత డబ్బులతో ఆంజనేయ స్వామి గుడి, నూతన పంచాయతీ భవనానికి భూమిని కూడా దానం చేసి గ్రామస్తులకు ఆదర్శప్రాయుడయ్యాడు. మాజీ తాజా సర్పంచ్ రాజేందర్ నాయక్ మళ్లీ ఆయనే తమ గ్రామ సర్పంచ్గా ఉండాలని గ్రామస్తులు ముక్తకంఠంతో కోరుతున్నారు.
పేరు రామ్జీ, కొండల మద్రాస్ తండా గ్రామ పంచాయతీ. సో సర్పంచ్ గారు వచ్చిన కాడ నుండి ఈ పార్కింగ్ బాగుంది. గ్రామంలో కూడా రోడ్లు వేయించారు. అలాగే ఈ పార్కింగ్ వల్ల ప్రతి పూల చెట్లు ఉన్నాయి, బాగుంది. మళ్ళా దానిమ్మకాయలు, మామిడి కొన్ని కొన్ని వేశారు, బాగుంది.
చెట్లు మొత్తం అయితే బాగానే ఉంది మా పార్కులో. మా కొండేముల బోర్డు మద్రాసు గ్రామ పంచాయతీలో అంతా మాత్రం సర్పంచ్ గారు ఉన్నంతసేపు అంత క్షేమంగా మంచిగా ఉంది.
హలో కారా.
ఉన్నంత చెట్లు కానీ ఏది కానీ వేసినవి మొత్తం మాత్రం బరాబర్ మంచిగా ఉంది. మా బోరు ఒకటి కొట్టించారు. కుర్చీలు గిర్చీలు అన్నీ మంచిగా ఉన్నాయి.
మళ్ళీ ఈసారి ఆయన పోటీ చేస్తే ఆయన ఓటేస్తారా?
వేస్తాం సార్.
ఇప్పుడు ఆయన పోటీ చేసినప్పుడు ఆయనకి వేయకపోతే ఎవరికి వేయగలుగుతామండి? సౌకర్యం చేసినందు గురించి ఆయనకు సౌకర్యం ఉంటుంది కదా సర్పంచ్ గారు.
సర్పంచ్ గారు ఉన్నంత వరకు అయితే తేటగా ఉంది, మంచిగా ఊరు గీరు అంతా బాగానే ఉంది.
బాగుంది. అది.
అంత మంచిగా చెట్లు గిట్లు అంతా వేసిన సర్పంచ్ గారు వేసినవి మంచిగానే ఉంది.
ఓకే, నా పేరు వినోద్ కుమార్. సో మా విలేజ్ మద్రాస్ తండా, టేకులూరు మండల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. సో గత 10 సంవత్సరాల కంటే ముందు మా విలేజ్ ఇలా ఉండకపోయేది. సో సీసీ రోడ్ లేక మట్టి రోడ్లతో చాలా ఇబ్బందిగా ఉండేది. సో అప్పుడు గ్రామ పంచాయతీ లేకుండే వేరే వేరే అంటే ఊర్లు కలిసి ఒక పంచాయతీ ఉండేది, ఒక 10 గ్రామాలు కలిపి. సో ఆ బడ్జెట్తో వచ్చే రోడ్లకు కూడా చక్కగా లేకుండే అప్పుడు. సో మన తెలంగాణ వచ్చిన తర్వాత సర్పంచులు వేరే ఏర్పడ్డ తర్వాత ఊరు అంటే రూపురేఖలు అన్నీ చేంజ్ అయినాయి. సో కొన్ని ఊర్లలో వచ్చిన తర్వాత స్ట్రీట్ లైట్స్ కానీ, పంపులు కానీ, సో బోరింగ్స్ కానీ, వాటర్ ప్రాబ్లం లేకుండా అయితే ప్రజెంట్లీ సర్పంచ్ అంటే ఇప్పుడు ఉన్న తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు సర్పంచ్ అయితే చాలా సో బెటర్గా వర్క్ చేశారు. పేరు వచ్చేసి మన మాలోత్ రాజేందర్ గారు అప్పుడు. సో ఆయన ఇప్పుడు మన గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి ఇప్పుడు సర్పంచ్ లేకపోయేసరికి గ్రామ పరిస్థితి ఎవరికైనా చెప్పుకోవాలన్నా కూడా పరిస్థితి ఏ విధంగా చెప్పుకోవడానికి విధంగా లేదు. ఉన్న స్ట్రీట్ లైట్ పోయి కూడా ఇప్పుడు చక్కగా చేసేటట్టు ఎవరు అంటే ముందుకు రావట్లేదు, ఎందుకంటే సర్పంచ్ పదవులు అవుతున్నాయి అయిపోయినాయి కాబట్టి. సో ఇంతకుముందు చేసినటువంటి సర్పంచ్ అయితే సో గుడ్గా అయితే వర్క్ చేశారు. గ్రామానికి అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే రోడ్లు కానీ, పంపులు, వాటర్ కానీ, అలానే ఏదైనా సమస్య వస్తే మాత్రం దాదాపు 80% కంప్లీట్ చేశారు.
ఒకవేళ అదే మన సర్పంచ్ ఏం చేశారంటే చాలా అంటే రైతులకు కావాల్సిన పోడు పట్టాలు ఇబ్బంది ఉండే దానికి కూడా చాలా కృషి చేశారు. ఇప్పుడు మనకు ఒకవేళ మళ్ళీ గ్రామం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ అలాంటి సర్పంచ్ వస్తే సో బెటర్గా ఉంటుందన్న ఉద్దేశం. మళ్ళీ ఆయనే రావాలని నేనైతే కోరుకుంటున్నాను.
నా పేరు సుజాత అండి. సర్పంచ్ రాజేంద్ర గారు. आयो।
रोड घलायो।
रोड नकायो यानगा। बोर पाणी भरे जेना मोटर लान मोटर उतारो।
गामेन डौला आचो किदो, भाटा रजेन भाटा छेनी जो रोड घला मेलो छ, बुर्दा छेनी। एक दी रोड मात्रम थमगी छ, सरपंच आचो किदो छ गामेन, मांदो काई छे।
अगड़ी पाणी भर भरन मरगे। अब याना बोर पंचायत का पाणी रेला छेनी, रोड याना छ, गुड़ी बंदा मेलो छ, से याना कर मेलो छ।
याना छ।
फिर हमेन टाण्या दूसरो सरपंच आनी, राजेंद्र सरपंच चाणो हमेन। हमेन कुणसी कामेन आंगरेन चलारो छो। हमेन पाणीन भाई, रोडेन भाई, काई रेणो कतो मजा काम करते हैं।
రాజేంద్ర వచ్చినప్పుడు రోడ్డు బాగుంది సార్. అప్పుడైతే మరి ఘోరంగా ఉండేది. ఇప్పుడు వీధి వీధికి, వీధి వీధికి రోడ్లు అయిపోయినాయి. ఇప్పుడైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు రాజేంద్ర సర్పంచ్ అయిన కాడ నుండి ఇప్పుడు పోడు భూమి పట్టాలు అయినాయి. ఇప్పుడు రోడ్లు కూడా వేయించిండు పోట్ల. కొద్ది ప్రాబ్లం ఉంది అది. ఈ వర్షాకాలం తగ్గితే అప్పుడు కూడా అది కూడా చేయిస్తాడు. మళ్ళీ ఇస్తాం సార్ ఓట్లు. మళ్ళీ అధికారం ఆయన వస్తే మనం అడగటానికి హక్కు ఉంటుంది కదా.
మన ఊర్లో మాకు అధికారం ఉంటది.
వేరే వాళ్ళకైతే మనం గట్టిగా చెప్పలేం. ఇవాళ వస్తాడు, రేపు వెళ్ళిపోతాడు.
రాజేంద్ర వచ్చిన కాడ నుంచి, మా తమ్ముడు వచ్చిన కాడ నుంచి కరెంట్ లైన్ వేయించిండు, రోడ్ వేయించిండు సార్, గుడి కట్టించిండు, బోర్లు వేయించిండు, అన్ని బోర్లు మోటార్ వేయించిండు సార్. పట్టా ఇంటి మా భూమి పట్టా భూమి వచ్చేసింది, పట్టా వచ్చేసింది మాకు. జెమ్సిఫై పోడు భూమి కూడా పట్టా వచ్చేసింది సార్. మళ్ళా మా తమ్ముడే మాకు రావాలి, మా తమ్ముడికే మేము గెలిపిస్తాం రాజేంద్రకి.
వేసిండు మొత్తం గల్లీ గల్లీ బోర్లకి మోటార్లు, కరెంట్ మోటార్లు దింపిండు. మా ఊళ్ళో అసలు ఏ సర్పంచ్ గెలిచినా ఇలాంటి పనులు చేయలేదు.
చేయలే.
రాజేందర్కి తప్ప ఇక్కడ ఎవ్వరు కూడా చేయలేదు అలాంటి పనులు. మా ఊరికైతే మంచి పనులే చేసిండు. మళ్ళీ రాజేందర్ ఉండాలని కూడా ఆశపడతాను.